అయ్యయ్యో
నా బిడ్డను నీకు నీకిచ్చి నానా నేను పెళ్లి చేస్తానా,
శివరాజ్
నీకిచ్చిన నేను పెళ్లి చేస్తానా?
నీవా?
వెళ్ళిపోకు నాయనా ఇక్కడ ఉండు అన్నది. బిడ్డ రాకడ కళ్ళ చూడంగానే ఏడళ్ళ బిడ్డ చూడు శివజ్యోతి సంతడి పుస్తకాలు సంకన పెట్టుకొని తల్లున్న మేడకు ఆడుకుంటా పాడుకుంటా ఆట కోగిల బిడ్డ తల్లి మేడ కనగా బిడ్డ వస్తా ఉంది.
తల్లి మేడ కాగా బిడ్డ వస్తా ఉంది.
బిడ్డ రాకాటాలు తల్లి కల్లా చూసే,
బిడ్డ రాగాడాలు తల్లి కల్లా చూసే.
నా బిడ్డ రావే బిడ్డ దయగల్లా బిడ్డ
బిడ్డ రావే బిడ్డ దయగల్ల బిడ్డ,
నా బిడ్డ
అయ్యయ్యయ్యయ్యయ్యో.
అమ్మా సుభద్రదేవి,
నా బిడ్డ శివజ్యోతి.
రావే బిడ్డ దయగల్ల బిడ్డ.
బిడ్డను చూసిన తల్లి కళ్ళల్లో నీళ్లు గారిపోతాను.
ఆ
అప్పుడు ఆ బిడ్డ చూసి ఏమన్నా,
ఆ
అమ్మా ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు కలకల కలకల కన్నీరు పెడుతున్నావు?
అయ్యో అయ్యో బిడ్డో బిడ్డ
ఏ
ఏమని చెప్పాలి, ఎట్లా చెప్పుకుందు బిడ్డో బిడ్డ. మన ఇంటికి వచ్చిన జంగమయ్యా ముదముతోడు మూడు కోరికలు కోరిండు.
అవును,
మొదటి వరములో మీ తండ్రిని కోసి కూర వండుకొని తింటే రోగం పోద్ది అన్నాడు. అట్లా రోగం పోలేదు. ఇంకా రెండు కోరికలు ఉన్నాయి. రెండో వరములోన నేను విధి విధి పెద్ద మనిషిని, ఇక్కడికి ఎక్కడికి పోయినా కానీ నాకు అటో ఇటో తీసుకుపోయేటందుకు భర్తకు భార్య ఉన్నది, భార్యకు భర్త గాని పరాయోళ్ళు సేవ అయ్యరు. ఎవరింటికి పోయి పిల్లని అడగాలి, ముసల్తాన్ అడిగి నాకు పిల్లని ఎవ్వరు. రెండో వరములోన నీ ఏడేళ్ల బిడ్డనిచ్చి పెళ్లి అయ్యమన్నాడు. రెండో వరములోన బిడ్డ నిన్ను కోరిండు, నిన్నిచ్చి బిడ్డ నిన్నెట్ల పెళ్లి ఎత్తును బిడ్డో, ఇత్తనని మాటిచ్చిన గాని నీకు ఇష్టమైతేనే చేసుకుంటాడాట, నీ మదులున్న మాట చెప్పు నా బిడ్డ, మనసులున్న మాట చెప్పే నా బిడ్డ.
ఇద్దరే కదా ఒప్పుకో అన్న పూరి.
ఏమిటమ్మా కన్న తల్లి నా తల్లిరా,
ఓ మాయిలా
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మా కన్న తల్లి ఓ మాయా,
ఓ మాయిలా
ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
బాధపడకు నా తల్లి, కలకల కలకల కన్నీరు పెట్టకు.
బిడ్డ
ఆనాడు తండ్రి ప్రాణం పోంగ ఏమన్నాడు? అన్న మాట తప్పరాదు, అబద్ధం ఆడరాదు, ముందేసిన పాదాన్ని వెనకకు పెట్టరాదు, వెనకకేసిన పాదాన్ని ముందరకు పెట్టరాదు అని ఆనాడు కన్న తండ్రి చెప్పిండే. అమ్మా జంగమయ్యకు నన్నిచ్చి పెళ్లి చేస్తానన్న మాట నువ్వు అలికిన్నన్నావు, నువ్వు బాధపడకుండా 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 నన్ను ఇచ్చి అమ్మా నువ్వు పెళ్లి చెయ్యి, నువ్వు పెళ్లి చెయ్యి.
బాధపడకుండా బాధపడకుండా నన్ను ఇచ్చి అమ్మా నువ్వు పెళ్ళి అయ్యి నువ్వు పెళ్ళి అయ్యి ఎన్ని రోజులకున్నా వారింటి పిల్లలు
ఎన్ని రోజులకున్నా ఒకరింటి పిల్లను ఎన్నటికున్నా ఆడది పుట్టినప్పుడే అంటారు ఆడదే పుట్టింది, ఆడదే పుట్టింది, ఆడదే పుట్టింది అంటారే అమ్మా. ఇక ఆడిది ఆడాది కాదే ఓ మాయిలా,
ఆడిది ఆడాది కాదే ఓ మాయిలా,
ఇక ఆడిది ఆడాది కాదే ఓ మాయిలా.
ఆడిది ఆడాది కాదే ఓ మాయిలా,
ఇక ఎన్ని రోజులకున్నా నా తల్లిరా
ఎన్ని రోజులకున్నా నా తల్లిరా,
నేను ఒకరింటి పిల్లనమ్మా ఓ మాయిలా,
నువ్వు వారింటి పిల్లలమ్మా ఓ మాయిలా,
నన్నిచ్చి పెళ్లి అయ్యి నా తల్లిరా.
నన్నిచ్చి పెళ్లి అయ్యి నా తల్లిరా,
నా బిడ్డ రావే కన్న బిడ్డ శివజ్యోతి,
బిడ్డ రాయ కన్న బిడ్డ జ్యోతి,
నువ్వు చిన్న పిల్లవైనా గాని నా బిడ్డ,
చిన్న పిల్లవైనా కానీ నా బిడ్డ,
నీ మనసు ఎంత గొప్ప బిడ్డ నా బిడ్డ,
నీ మనసు ఎంత గొప్ప బిడ్డ నా బిడ్డ,
నీ మాట ఎంత గొప్పనమ్మా నా బిడ్డ.
నీ మాట ఎంత గొప్పనమ్మా నా బిడ్డ.
అమ్మా నేను అడుక్కున్న రాత కావచ్చు, ఎవరికెవరు భర్తనైతానో ఎవలకు తెలియదు.
హా
సీతాదేవి అనుకున్నదా శ్రీరాముని లగ్గం ఆడతానని శివుని వెళ్ళి విరిసిన వారికి సీతని ఎత్తనన్నుడు జనక మహారాజు. ఆగు అటువంటి దైవమంతి సమయ స్వయంవరం లెక్క మరి అటువంటి వనగ ఎవరికెవరు భర్తలైతారో ఎవలకు తెలియదు.
ఏయ్
హా
మరి నా రాత కావచ్చు అమ్మా, నేను ఎన్ని రోజులకున్న ఒకరింటి పిల్లను, నేను ఎన్ని రోజులకున్న ఒకరింటి దాన్నే ఆడిది పుట్టినాడు ఎవరు పుట్టినవు అంటే ఆడిదే పుట్టింది అక్కడిదే అన్నారు కానీ ఇక్కడ దాని ఎవరు అనలేదు. తప్పకుండా జంగం అయ్యా నన్ను చేసుకుంటాను అన్నప్పుడు నేను పెళ్లి చేసుకోను, నీ కోరిక నెరవేర్చుకోవమ్మని అన్నాడు. చేసుకుంటే నన్ను పెళ్లి కొప్పుకున్న వాళ్ళ బిడ్డ ఆ జంగమయ్య ముందట్టినానన్నట.
ఏయ్ ఆ గంతే.
ఎందుకంటే పెళ్లి అంటే నూరేండ్ల పంట వెయ్యేండ్ల జీవితం.
అవు
చెర్ల బర్లందోలు కొమ్ములకు బేరం పెట్టినట్టు కాదట.
హా
ఆయన ముందటికి వచ్చి నాకు ఇష్టమే అని నువ్వు అనన్నట బిడ్డ.
సరే మంచిదమ్మా అంటారు.
ఓ ఈయన బాయ్ పని చేస్తాడు, సింగరేణి జాబు. ఆయన ముందడికి వచ్చి ఇంకా ఇష్టమే అని మొక్కుకోవాలట.
అయ్యా
రోగం ఎక్కువ అవుతుంది, తాపకింత ఎక్కువ అవుతుంది రోగం. ఏం పాడు మిషన్ ఇది, ఈ మిషన్ వచ్చినట్టు వస్తుంది.
ఇంకా కరెంట్ దిగదేది పెడదాం ఇంకి
ఎడ పెడతారే కరెక్ట్గా, ఎడ పెడతారే
ఏ పెట్టగానే పెడితేనే అనుకుని ఆగిపోతుంది ఇక.
అయ్యా జంగం అయ్యా,
ఆంటీ?
అయిందా?
ఏందురు నా పడుతుంది ఇప్పుడు ఆంటీ.
ఈ సోకు గారు
ఇప్పుడు పెళ్ళైనాక మా అత్త ఆంటీ కాదా?
అయ్యో
ఏందుర్రో ఇచ్చంతరం చేయబడుతుంది.
జోరు గుడ్జోడు అంటే ఏం చూడాలి.
మంచిగా ఉన్నప్పుడు
ఇసొంటి అల్లుడు దొరుకుని అదృష్టం. ఇది ఎయిర్టెల్ ఆఫర్, ఇది జియో ఆఫర్ అనుకో.
అయ్యా ఏ ఆఫర్ అయినా మంచిదే. ఇక నా బిడ్డ వచ్చింది, నువ్వేదో అడుగుతావు అడుగు.
ఎవరు?
ఆటకోగిల బిడ్డ ఆడుకుంటా పాడుకుంటా వచ్చింది, సిగ్గుపడతలేదని అంటే ఇక సిగ్గు అనేది ఇంకా నా బిడ్డకు వచ్చిందా? సిగ్గు ఎట్లా వాడు అనేది నా బిడ్డ తెలియదు, అట్లనే వచ్చింది. ఇగో
మరి ఒక్క మాట శివజ్యోతి, నేనంటే ఇష్టమేనా నీకు?
ఆ ఇష్టమేనయ్యా,
ఏ డైరెక్ట్ మాట్లాడు, అలికుంటుందానా? ఎవరు నీళ్ళు మూస్తాం అనుకుంటాను.
నీ మోతాన చెప్పు.
పెళ్ళి పెళ్ళి అయినాక నాకద్దు, నాకద్దు, మావ చేసుకోమని నేను చేసుకున్నా, లేకపోతే చేసుకోపోదు, నీ దగ్గర వాసన వస్తుంది, నువ్వు ముసలోనివి, నీ మీద పురుగులు వాడుతాయి, శివుని ఎత్తరు కారుతుందంటే నేను ఊరుకుంటోని కాదు. నేను బిడ్డ రాకపోతే అవరు పట్టకపోయే రకం నాది.
నీ కొంచెం పోయి ఏం కాదు.
నా నాతో రకపోయింది. మరి నేను ఏదన్నా నుంచి ఇప్పుడే డైరెక్ట్ చెప్పు, ఫేస్ టు ఫేస్,
అయ్యా నువ్వు ఏ నువ్వు అట్లా మాట్లాడితే మంది చూస్తే జుట్టు పోతారు.
లేకపోతే మరి నేను అసలు ఏదున్నా డైరెక్ట్.
బిడ్డ రాకపోతే అవన్నీ తీసుకపోయేటోడు ఉన్నాడు ఎవడన్నా దేశం మీద?
బిడ్డ రాకపోతే అవన్నీ పట్టకపోయే రకం నాది. ఎందుకు కొరకంటే నువ్వు ఏదున్నా ఇప్పుడే డైరెక్ట్.
ఆహా బిడ్డ ఆ తల్లి అయితే మళ్ళీ తల్లితో బిడ్డ వస్తుందనా?
ఆ గట్ల బిడ్డ రాకపోతే అవరు పట్టకపోయే రకం నాది.
అయితే బైరాన్ని తీసుకుపోతే దుడ్డు ఎంబడి వస్తుంది అన్నట్టుగా అట్లనా?
ఆ గట్ల గట్ల జ్యోతి
ఇష్టమేనయ్యా,
ఓ నలవక పోడ ఇప్పుడే బెదిరి తావరా పోలే.
ఇప్పుడే బెదిరిస్తామంటే ఒక్కొక్కరు పెళ్లి కాకముందు మాట్లాడకపోయేది, కానీ ఇప్పుడు మనమే దింపుతారు. వెనకట పెళ్ళైనాక ఆరు నెలల రాక మొగని ముఖమే చక్కగా దూరపోయేదట. మొగని చూస్తే గత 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 అనికేదట. అత్తను చూసినా మామను చూసినా కూడలు అనేది ఎదురుగా నిల్చోపోయేదట. ఇప్పుడు బండ మీద తిరగబట్టి డైరెక్టే. జ్యోతి
ఇష్టమేనయ్యా, ఇష్టమే చాలా గట్టిగా
ఇష్టమే కదా, చాలా గట్టిగా. నాలో నీకు ఏమనొచ్చింది జ్యోతి?
నీ ఊగుడు
నీ పాపం పాడుగాను.
ఈ ఊగుడు ఆగదా?
ఇది
కరెంటే కరెంట్ పెడితేనే ఆగుతుంది ఇది.
కరెంటు పెడితే దొరుకుతారా గాడి పోస్ట్ మారు చేస్తే
లేదు, కరెంట్ కరెంట్ పెడితేనే మొత్తం ఆగిపోతుంది ఎక్కడిదక్కడ.
మొత్తం లేకుండా ఆగిపోతుందా?
దెబ్బ.
జ్యోతి
అయ్యా నా బిడ్డను గదరాయించకయ్యా, పాలవేని మిగడోళ్ళ పావురంగా చదువుకున్నా
అయ్యా.
అసలు చేత్తా వాసే వాస డైరెక్ట్ చెప్పు.
చేస్తానయ్యా.
మీది మాటలకే ఇస్తానంటావా లేకుంటే
లేదు లేదయ్యా, నా బిడ్డకు పెళ్లి ఏ చేయబోతానా? చింత చెట్లకు దీటీలు కట్టి శివుడు మెచ్చే లగ్గం వేస్తా, రాళ్ళ చెట్లకు దీటీలు కట్టి రాజులు మెచ్చే లగ్గం వేస్తా. కలకలలాడాల కళ్యాణ వేదిక ఆనందంతోటి నీకు ఇచ్చి పెళ్లి చేస్తా నానా.
ఇంత గ్రైండ్ చేస్తావా?
మనిషన్న తనకు మనము నిత్యం లేదు. నా కళ్ళ ముందు నా బిడ్డ పెళ్లి అవుతుందంటే ఇంతే చాలు. ఏ క్షణములో ఏమి జరిగేది ఎవరికి తెలియదు.
అంతే అంత.
అయ్యా నా బిడ్డ గొప్పంగానే పెళ్లి చేస్తా.
మంచిగా పెళ్లి అయినాక అత్త మనం డాన్స్ చేద్దాం.
ఎవరు?
ఓ అత్తను పట్టుకుంటే అని చెప్తాను వాడనా?
ఏ నేనేం నాకు డాన్స్ రాదయ్యా, నేను ఎన్నడూ చేసింది దాన్ని కాదు. ఇది ఒక్కటైతే బంద్ చేయి.
అయ్యో ఇప్పుడు నీ బుల్
నువ్వు ఏ ఎట్లా అయితే కట్టినా కానీ నువ్వు గీ డాన్స్ అంటే నాకు పడదు.
ఎందుకంటే అత్త నీ బుల్లెట్ బండెక్కి అత్త తప్ప అని అందరు ఎగురుతారు ఇప్పుడు.
నాకు నేనెందుకు నా బిడ్డ గుర్తుంది కానీ నీ బుల్లెట్ పాయింట్ నేనే ఎందుకు అడుగుతా?
అయ్యో నీ బిడ్డే కాదు, ఆ బిడ్డ బిడ్డ చేస్తుంది చేరదని నేను అంటారా?
ఈ బుల్లెట్
పెళ్లి బరబరగా ఇంకా తానం చేయి మరి ఇంత ఏనన్నా తయారుగా
తానవా? నేను కాలువ నీళ్ళు అత్తనే కెనాల్ నీళ్ళు అత్తనే తానం చేస్తా.
అత్తనే కెనాల్కి
మంచిగా అత్తలేరు ఓకేనా?
కెనాల్ నీళ్ళు రాకపోతే బందే నా తానం.
అత్తందరూ నేను చిర్ర కూడా నీళ్ళు బాగానే ఉన్నాయి, అలా ముంచుకొస్తాం.
అబ్బో నా పురుగులు దావయ్యారా
ఆగో అన్నంత లోపల పెళ్లి ఏమని సంగమయ్య పెళ్లి అయితే చేసుకొని ఇది ఎట్లయితే గట్లా దీన్ని ఇరకనిత్త కొరకనియ్య కొరకనిత్త ఇరకనియ్య చేసుకున్నాక దాని సంగతి చూస్తాననుకున్నాడు.
చూస్తా.
మెడకు పడ్డ పాము కర్వకమానది ఇంట్లో వచ్చిన మరి ఉడువు వచ్చినట్టు ఇంట్లో వచ్చిన ఇల్లుకు సిచ్చు పెట్టి వీళ్ళను అష్ట కష్టాల పాలు చేసి అబద్ధం ఆడియపోతే నా పేరు జంగమయ్య కాదని మదిలో పెట్టుకున్నాడు. మరి కన్న తల్లి చూడు నా బిడ్డకు పెళ్లి చేసి చేయబోతారని బ్రాహ్మణులు తీసుకువచ్చి వేద ముహూర్తులు బ్రాహ్మణులు తీసుకువచ్చి అవో ముహూర్తాలు పెట్టించి పచ్చలు కొట్టి పచ్చలు కొట్టేనా పందిరులేసేనా నిమ్మలు కొట్టే నీడలు పట్టేనా ఆకాశమంతా పందిరి వేసేనా ఎవరంతా మల్ల గడ్డలు వేసేనా ఇప్పుడు తోరణాలు ఉన్నాయి శివకంకారాలే ఉన్నాయి ఆ మామిడాకు తోరణాలు కట్టేనా మరి కంకారాలు కట్టేనా పెసరు వెండి మళ్ళా అత్తనే ఉన్నారు పెయినులు పూదియబట్టేనా మూల పిండి తెస్తా ఉన్నారు పెయినున్నాగా ఎయ్యబట్టేనా కలకలలారే కళ్యాణ వేదిక మంగళలు మళ్ళా వత్తనే ఉన్నారు మైలాపలు అయ్యా వట్టేనా సాకలి రాజేశము రానే వచ్చేనా చక్కని పోలు అయ్యా వట్టేనా చక్కని పోలు మల్ల అయ్యా వట్టేనా ఆకాశమంతా పందిరి వేసేనా భూదేవరంతా గద్దెలు వేసేనా ఒడిసెడు సుక్కాలు పోలు ముంతాలు రాలెడు సుక్కాలు రమ్మ తలవాలు పెద్దలంతా మళ్ళా కూడా వట్టేనా పెళ్లి కూడా మళ్ళా అయ్యా వట్టేనా మాయమ్మ ఆ పెళ్లి కూడా మళ్ళా అయ్యా శోభదనం తారాబలం తతేవ లగ్నం. ఏదో పొన్ను రాయచమా ఆగోటువంటి ఏనాడు పూలు పోసి పూలు వీణ కానిపెట్టి రంగరంగ వైభవంగా కలకలలాడాల కళ్యాణ వేదికని పెళ్లి ఎత్తంటే ఊళ్ళ మంది ఏ మాట ఈ లోకానికి పట్టింపు.
ఆ
ఊళ్ళో ఉన్న మంది కాపులు కరణాలు ఎలవలు యాపలు వర్జన గిరిజన సాలె సాకలి పటేళ్లు పడవలు తెలుగు టెంకర దొర దొరసారులంతా అయ్యయ్యో పాపం ఏడేళ్ల బిడ్డకు గా విధి విధి పెద్ద మనిషికి పెళ్ళని చేస్తుంది మాట తప్పని తల్లి ఇదే విచిత్రం అని చెప్పి అందరూ బాధపడతాను.
హా
జంగమ ఏ నుండి వచ్చిండో ఆగో అటువంటి అమాసకు అయిపోయేటట్టు ఉన్నాడు, పున్నానికి పుట్టిపోయేటట్టు ఉన్నాడు. ఈ జంగమ ఎప్పుడు ఊసిపోతాడో తెలియదు. ఆగో పక్క నాగులోడు పైనం పోతే నక్కలు గుసగుస పెట్టినాయట.
బక్క నాగులుడా
ఎక్కడ పడిపోతాడో ఎక్కడ తిందామని చెప్పి గుసగుస అనుకున్నాడు.
హా
మరి అటువంటి వరగా ఏమి విచిత్రం అని చెప్పి ఊళ్ళో ఉన్న మంది బాధపడతాను.
హా
సత్యవంతురాలు అయ్యలారు మీరెవరు బాధపడద్దు, నేను మాట తప్పేదాన్ని కాదు. ఏడళ్ళ బిడ్డనిచ్చి అయ్యా అల్లుడా నా బిడ్డ పైలవు కొడుక.
ఎందుకు వస్తుందని నీకు దుఃఖం?
బిడ్డ పెళ్ళంటే పెళ్ళంటే ఎవరికైనా సంబరమే కానీ సాగనంపంగానే దుఃఖం అన్నారు. నా బిడ్డను కొట్టేవు తిట్టేవు కోపగించేవు భార్య అంటే మూడు వరుసలను చూసుకో.
ఇట్లా మూడు వరుసలంటే ఏరాలు ఏపురాలు మనవరాలా?
అది కాదయ్యా, అన్నం పెట్టినప్పుడు కన్న తల్లోల భావించు, నువ్వు స్నానం చేసినప్పుడు నువ్వు ఎన్ని రాసినప్పుడు తోబుట్టు సెల్లనుకో. పాపాన గడియ భార్య అంటే నమ్ముకో, ఏమి తెలియదు నా బిడ్డ నిర్తం చేయు.
మీ అబ్బాయి ఎందుకు ఏడతారు? ఇది ఎందుకు వస్తుంది మీకు దుఃఖం? ఎందుకు ఇచ్చినా నేను ఏడిపోతాను ఏంటి?
నువ్వు ఆడదాని అయితే నీకు తెలుసు
ఏదున్నా ఇప్పుడే డైరెక్ట్ చెప్పురు మరి, తర్వాత అవన్నీ ఇడిచిపెట్టు మరి.
మరి లేకపోతే కదా ఆడవిల్లల కన్నోళ్ళకి ఏందో ఆడవిల్లల బాధ ఏందో తెలుస్తుంది.
జ్యోతి జ్యోతి
నాదా
ఏమో అబ్బాయి పడి ఉంటాను ఇక్కడ మొగడ ఎరకలే నీకు.
బిడ్డ గిట్ల అంటుంది.
మొగడిని చూస్తే గద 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 అనకాలే.
నువ్వే అనకబడుతుంది ఇంకా ఏమనుకున్నావు?
జ్యోతి
ఇద్దరు అనుకున్నావు,
ఏ జ్యోతి,
నాదా
ఇద్దరు కలిసి నువ్వే అనకబడుతుంది.
మీ అవ్వ చేసు మీ అవ్వ చేసుకోమంటే చేసుకున్నావా? అసలు నీకు ఇష్టం ఉన్నదా లేదా చెప్పు మరి.
అసలు నీ ఊరు ఆగుతున్నా ఆగదా చెప్పు మరి.
ఇది ఇది ఇప్పుడు ఆగదు రా, రోజుకింత ఎక్కువ అవుతుంది, రోజుకింత నాకు ఎక్కువ అవుతుంది రోగం.
నీవు ఆగకపోతే నాకు మంటలు ఎత్తాను, దీపులు ఎత్తాను, వాడు తెత్తా వైరు ఈ వైరు తెస్తా నేను ఇక.
జ్యోతి
నాదా
మెల్లగా తంది మాట నల్లికుట్టుదానా?
నాదా
నల్లి కుట్టాలని అమ్మరాదు, ఇంట్లో చూడు అమ్మరా అన్నారు. నల్లి కుట్టాల క్లియర్ రాదా మాట? అల్లకేపోతుంది.
ఎట్లా?
జ్యోతి
ఏంది
కైకాళ్ళు ఎత్తాను మొగనీదికి
అగో
ఇట్లా పిల్లవాడి ఇట్లా లేవస్తున్నా. జ్యోతి ఇష్టమేనా?
నాదా?
అంటే బాగా ఇష్టమా?
ఇష్టమేనయ్యా, బాగా ఇష్టం.
చిన్న గోకులు పెడతాను, గోకు గట్టి గోకు తావే లంచముండా మెల్ల గోకు,
కోకిన మెల్ల కోకిన.
మెల్ల గోక అట్లా మెల్లగా ఏంటిదే మీద సబ్బు రాస్తాను, షాంపు తనవే.
సరే గట్టి గో.
శంకరుడు అనుకున్నాడు, దీని అవ్వ కడుపు కాల ఎంత గోసపుచ్చుకున్నా ఈ శివునెత్తుడు తోడున్న ఈ మొగడు నాకు అర్థం ఇదన్న అబద్ధం ఆడతాను అనుకుంటే ఇది అబద్ధం ఆడతలేదు, ఇది మాట తప్పుద్ది అనుకుంటా, ఈ మొగడు నాకద్దు, ఈ మొగడు నాకెందుకంటది అనుకున్నా. మరి శంకరుడు శివజ్యోతిని మూడో లగ్గం ఎందుకు ఆడిండు? పెద్ద భార్య పార్వతి, రెండో భార్య గంగమ్మ, మూడో భార్య శివజ్యోతిని ఎందుకు లగ్గమాడిండో అయిపోయి రాగింటే దాని చరిత్ర ఎంత తెలుస్తుంది?
ఆ
వేములవాడ పుణ్యక్షేత్రం ఎందుకు తెలిసింది? శివజ్యోతిని ఎందుకు లగ్గం ఆడిండు? వేములవాడ పుణ్యక్షేత్రం లోపల ఎందుకు వెలిసిండు భగవంతుడు? ఆగో దానికి మూలకర్త ఈ శివజ్యోతి చరిత్ర.
ఆ
లోకాల శంకరుడు శివజ్యోతిని లగ్గమాడిండు. నేనేమి అయ్యాలు చేసుకోమంటే నన్ను పెళ్లి చేసుకోమన్నది. ఆగో పొయ్యి అంటే తండ్రిని బట్టి కరకర కరకర గొంతులు కోసి కూరండి పెట్టిండ్రు. ఇయ్యవే నీ బిడ్డనిచ్చి లగ్గం ఏమంటే ఆగో ఏడేళ్ల పొల్ల కూడా అబద్ధం ఆడుతా అంటే ఏడేళ్ల పిల్ల కూడా అబద్ధం ఆడలేదు. మరి వీళ్ళు అబద్ధం ఆడతలేరు, అబద్ధం ఆడతలేరని నేను మర్రి ఎండుకొండ పోయేది ఉంటే పార్వతి మంగళోని తయారే పెట్టవచ్చు.
ఆ
ఇక నీ గుండు గీకుడేరా ఇక.
గీకుడు తప్పుతాదిరా,
ఏం పాత బిర్యానీలు అన్ని జమ చేస్తాడట అక్కడ పార్వతమ్మ.
ఎందుకురా కొత్త
పెంట మీది
మంగళల్లో వండుకున్నాడట ఆయన, లేత గీకుతాడు ఇక.
పెంట మీది పెంట మీది బిర్యానీలు అన్ని ఏరకొచ్చి ఆడ ఆడ మొత్తం జమ చేసి పెట్టింది.
ఏది మంగళ రాయేశంలో తీసుకువచ్చిన గుండు లేకుండా గీకిత్తు.
ఏ నీ నీళ్ళు పోసలేదు ఇక పర్ర పర్ర.
నేను అప్పుడు బిల్డాప్ ఏం కొట్టినా, పార్వతి నేను గిట్టవద్దాం ఆడియకపోతే నా సిరవెల్ల కొరిగించుకుంటాను ముప్పై సార్లు అన్నా. పార్వతి ఇరవై ముంత పట్టి యాభై ముంతల నీళ్ళు పోసి నా గుండు లేకుండా గీకిత్తా గీకి
ఏ పర్ర పర్ర గీకుడే.
నా గుండా నాయా ఏయ్ నా గుండు గీకిత్తురో మీ గుండు గీకిత్తురో చూస్తా. శంకరుడు అనుకున్నాడు దీన్ని ఎట్లా వద్ద మారి ఆ తల్లిని కాదన్న బిడ్డని, బిడ్డని కాదన్న తల్లిని, ఒకరిని కాకుండా ఒకరిని నవద్దం ఆడిస్తా. ఇది కూడా నేను తల్లిని కష్టపెడితే ఎన్ని చేసిన తల్లి బుద్ధివంతరాలు కాబట్టి అది అబద్ధం ఆడలేదు. ఇది ఏడేళ్ల పోరి, ఏడేళ్ల పోరిని హింస పెడితే హింసకు భరింపలేక నువ్వు నాకు అద్దంటది అని అప్పుడు శంకరుడు ఏమన్నాడు, నేను ఆవును కట్టేసి లేగనందుకుంటా, ఆవును మట్టుకు గట్టి లేగనందుకుంటానని శంకరుడు.
ఆ
శివజ్యోతి
ఆ
అయ్యో బాబరా, అయ్యో బాబరా,
అయ్యో నేను చెప్పుతున్న మాటలు చెవులందు పెట్టవే, నేను అనబోయే మాటలు ఇక నువ్వు ఆలకించవే, నువ్వు ఆలకించవే.
చెప్పుతున్న మాటలు చెవులందు పెట్టవే, మాటలు ఆలకించవే,
మొగరి మీద నీకు మోదుంటే, నీకు భర్త మీద నీకు భ్రమ ఉంటనే బాబా శివజ్యోతి, నా మీద నీకు ప్రేమ ఉంటే నేను లగ్గము చేసుకుని నేను తలవాలు దులుపుకున్నానో లేదో ఇంటి ముంగడ కూర్చుంటే తిరుపతి వేరయ్యలు కదిలి కళ్యాణం పోతన్నాట.
హా హా
ఆ బ్రాహ్మణులు కళ్ళు ఏమన్నారు, అయ్యా నీ రోగం తక్కువ అన్నట్టు ఇట్లా తక్కువ కాదు, సత్యవంతురాలు ఎవరన్నా ఉంటే దాన్ని కరకర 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 కోసి దాని మాంసం తీసుకువచ్చి నీ పుండ్ల కంట కడితే నా రోగం తక్కువ అవుతుందట.
హా.